Hi, hello friends, welcome back to MS4 Vlogs. మేమైతే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ యాత్రకైతే తెలంగాణ నుంచి అయితే యాత్రను ప్రారంభించాము. ఈ యాత్ర అనేటువంటిది నేషనల్ హైవే 44 నుంచి అయితే కొనసాగుతుంది. ఈ ఆదిలాబాద్ నుంచి మేము ఈ యాత్రను అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆదిలాబాద్ మీదుగా నాగపూర్ మరియు జబల్పూర్ నుంచి వెళ్ళి ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మీదకెళ్ళి అయితే ఈ ఉత్తరప్రదేశ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. ప్రయాగ్రాజ్ సంగమంకి అయితే. ఈ సంగమంకు వెళ్ళే క్రమంలో అయితే మాకైతే రాత్రి 2 గంటల నుంచి అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు డేట్ వచ్చేసి 7వ తారీఖు 2వ నెల 2025 శనివారము. అంటే మేము గురువారం నాడు నైట్లో ఈ జర్నీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మనకు ఈ శుక్రవారం రోజు అర్ధరాత్రి 1 గంట నుంచి అయితే మనకు ఈ ట్రాఫిక్ జామ్ అయితే కొనసాగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. శనివారం రోజు ఇది ఇప్పుడు రాత్రి అంటే ప్రొద్దున ఉదయం 4 గంటల సమయం అయితే అవుతుంది. మేము గత రాత్రి 2 గంటల నుంచి వెళ్ళి ఈ ట్రాఫిక్ జామ్లోనైతే ఉన్నాము. ఒక సుమారు మధ్యప్రదేశ్లో బార్డర్లో ఉన్నాము మేము. అంటే త్రివేణి సంగమానికి ప్రయాగ్రాజ్కి బయలుదేరుతున్నాము. మేము ప్రయాగ్రాజ్కు 60 కిలోమీటర్ల దూరం నుంచి అయితే ఈ ట్రాఫిక్ జామ్ అయితే కొనసాగుతుంది. ఎక్కడెక్కడి నుంచి అయితే వేలాది మంది భక్తులు అయితే ఈ సంగమానికి అయితే వస్తున్నారు. దీంతో అయితే మొత్తానికి ఈ అర్ధరాత్రి వేళనైతే మనకు ట్రాఫిక్ జామ్ అయితే నిలిచిపోయింది. దీనికి తోడు మా కార్ అయితే ఇక్కడ పంచర్ అయితే అయింది. ఇదే ట్రాఫిక్ జామ్లో పంచర్ అవ్వడము ఇవన్నీ మాకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మీరు కూడా రావాలనుకుంటే ముందుగా మంచి ప్లాన్ చేసుకొని మీ కార్ని కానీ మీ సంబంధించిన వస్తువులన్నింటినీ సరైన పద్ధతిలో తీసుకొని రండి అని చెప్పేసి కోరడం జరుగుతుంది.
కార్ స్విచ్ ఆఫ్ అన్ని మంచిగా ఉన్నాయి. లోపల అన్ని. ట్యూబ్ వేసే.